హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to All India Truck Vlogs. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ వైజాగ్లో ఉన్నాం అన్నమాట. సో ఇంతకుముందుకే వచ్చేసినాం ఇక్కడికి. 4 అయింది ఇక్కడికి వచ్చేసరికి. నిన్న నైట్ 8 గంటలకైతే బయలుదేరినాం. 8 గంటలకు బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి అయితే సాయంత్రం 4 అయింది. ఇప్పుడు ముఠా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడు మన బండి అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు, చూద్దాం. చూడండి, మన బండి అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసారు వీళ్ళు ఇక్కడ. ఇక్కడ షాప్ వచ్చి ఇక్కడ ఉందన్నమాట. చూసారు కదా, ఇంత రారనుకున్నా కాకపోతే అయితే వచ్చేసారు వీళ్ళు. ఇక్కడ అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసారు. చాలా మంది ఉన్నారు, తొందరనే అయిపోతుంది అన్లోడింగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye, thank you.